చూండి ప్రవీణ్ పగడాల్ గారిది నాది వాట్సప్ చాటింగ్ నేను ఇది వరకు మాట్లాడలేదు ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి చెప్తున్నాను ఇప్పుడు దీని గురించి ఆయన గొప్పతనం మీకు చెప్పాలి నేను కొంత అమౌంట్ ఆయనకి పంపించి బ్రదర్ దిస్ ఈస్ మై స్మాల్ గిఫ్ట్ ఫర్ యువర్ ప్రజెంట్ ప్లీజ్ యాక్సెప్ట్ అని పెట్టారు మీరు వచ్చినందుకు నేను ఇస్తున్నటువంటి కానుక మీరు తీసుకోండి అంటే ఆయన అయ్యో సార్ అలా చేయకండి అని పెట్టాడు అలా చేయకండి మాస్టారు అని పెట్టాడు సార్ అన్నాను ప్లీజ్ అన్నా జస్ట్ సాటిస్ఫాక్షన్ కోసం మీరు ఉంచుకోండి మీరు దేవుని పనిలో ఉపయోగించండి అని బిడ్డ మీరు దేవుని సేవ చేస్తున్నారు కదా నాకు తెలుసు మీరు ఎంత గొప్పగా పరిచర్ చేస్తున్నారు మీరు ధనాన్ని దేవుని పరిచర్యలో వాడండి నేను ఇచ్చే తక్కువే వాడండి మీరు దేవుని పరిచర్యలో వాడండి మీరు గోల్డ్ అంత ఖర్చు పెట్టుకుని వస్తారు మీ చుట్టూతో గోల్డ్ మంది ఉంటారు చేయాలి చెయ్యాలి ఇంకా చాలా పరిచర్ చేయాలి ఈ పరిచర్యలో మీకు ధనం ఉపయోగపడుతుంది ఉపయోగించండి అని చెప్పేసి పెడితే చూడండి ఆయన ఏమని పెట్టాడంటే నాకు సార్ ఫార్మాలిటీ ఎందుకు ఎందుకు ఎందుకులేండి మనకి మనకి అన్నాడు లేదన్నా పర్లేదన్నా ఉంచండి ప్లీజ్ అని పెడితే వెంటనే కింద దేనికి వాడమంటారు చెప్పండి నేను నాలుగు రకాలైనటువంటి పరిచయాలు చేస్తున్నాను మీరు దేనికి వాడమంటే దానికి ధనాన్ని వాడతారని పెట్టాడు అది అతను యథార్థత అందులో ఏమని రాశాడంటే ట్రైనింగ్ ఉందండి దానికి వాడమంటారా చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఉంది దానికి వాడమంటారా కొంతమంది హెల్త్ సపోర్ట్ చేస్తున్నాను దానికి వాడమంటారా అలాగే కొంతమంది విధవరాండ్రను కూడా ఆదరిస్తున్నాను దానికి వాడమంటారా దేనికి వాడమంటారు అని పెట్టాడు నేను ఇచ్చే డబ్బుల్ని అప్పుడు నేను మీ ఇష్టం సార్ మీకు నచ్చిన దాంట్లో వాడుకోండి నాకు అభ్యంతరం ఏమీ లేదు మీరు యథార్థంగా దేవుని సేవ చేస్తున్నారు మీకు నచ్చిన దాంట్లో మీ ఇష్టం వాడుకోండి అని పెట్టాను అప్పుడు ఆయన చెప్పండి సార్ పర్లేదు అని పెట్టాడు ఇంకెందుకు లేని ఎంతగా అడుగుతున్నాడు కదా అని హెల్త్ సపోర్ట్ కి విధవరాండ్రకి ఉపయోగించండి మీరు ఎలాగో నాలుగు రకాల ఐదు రకాల పరిచర్యలు చేస్తున్నారు కదా ఏదో పరిచర్యలో నేను ఇచ్చిన ధనాన్ని మీరు వాడుకోండి అంటే ఓకే సార్ అని పెట్టాడు ఇదిగో ఈ రోజుకి నేను ఎప్పుడు చెప్పలేదు ఇది ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా నాకు రాలేదు దాన్ని బతుకుండా ఉంటే నాకు ఇది అవసరం లేదు చెప్పకపోయేవాడిని కానీ రోజు ఆయన యథార్థత ఏంటో మీకు తెలియాలి అని ఒక సేవకుడిగా మరో సేవకుడు ఏంటో నాకు తెలుస్తుంది అలాగే నేనేంటో ఆయనకి తెలుస్తుంది ఆయన ఏంటో నాకు తెలుస్తుంది సో వాళ్ళు చేస్తున్న పరిచయం ఎలా ఉండబోతుందో ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది అది ఈయనకున్న యథార్థత కొంతమంది అలా ఉండకపోవచ్చు కొంతమంది మోసం చేస్తూ ఉండొచ్చు సమాజాన్ని కానీ వాళ్ళు దేవునికి ఒక రోజు ఏం చేస్తారు లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా ఈరోజు ఆయన అలా అలా ఉండుంటే ఆయన మరణించకపోయేవారేమో ఆయన ఇంకా మన మధ్యలో ఉండేవారేమో అన్న కనిపించింది మనసు కనిపించింది సో ఏదేమైనా ప్రియమైన క్రైస్తవ సమాజం గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి సేవకులు అనేవాళ్ళు సత్య సంబంధులుగా మన మధ్యలో ఉండడం మనకి దీవెన మనకి ఆశీర్వాదం అందుకే బైబుల్ గ్రంథంలో ఒక మాట ఉంది సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములు వారు సువార్తను ప్రకటింపకపోయిన ఎడల మీరెట్లు విందురు ప్రకటించి వారు పంపబడని ఎడల వారిట్లు ప్రకటించుదురు అందుకే సువార్త ప్రకటించి వారికి సహకారులుగా నిలబడండి అన్నాడు క్రీస్తు దాసులు తమసిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరు